మిత్రులారా నమస్తే. ప్రతిపక్ష కూటమి India block చీలిపోతుందా? ప్రధాని Narendra Modi వేసిన పథకం పాచిక పారనుందా? ఏం జరుగుతుంది? ఇదే ఇప్పుడు లేటెస్ట్ డెవలప్మెంట్. అయితే మనకు జరిగినటువంటి నేపథ్యంలో జరిగినటువంటి పరిణామాలు తెలుసు. ముఖ్యంగా హర్యానాలో ఒక మిజరబుల్ డిఫీట్ కాంగ్రెస్ ఎదుర్కొన్న తర్వాత హర్యానాలో Congress party aam Aadmi party తో పొత్తు పెట్టుకోకపోవడం అనేటటువంటిది ఒక కారణం మనం చూసిన తర్వాత, ఆ తర్వాత జరిగినటువంటి మహారాష్ట్ర ఎన్నికల్లో దారుణమైనటువంటి ప్రతిపక్ష కూటమి మహావికాస్ అఘాడి ఏ విధంగా ఘోర పరాజయం పాలైందో మనకు తెలుసు. ఈ పరిణామాల నేపథ్యంలో అటు ప్రతిపక్ష కూటమి అయిన ఇండియా బ్లాక్లో ఉన్నటువంటి ఇతర ప్రతిపక్ష పార్టీల నేతల మనోభావాలు ఎలా ఉన్నాయో మనకు తెలియదు. కానీ ప్రతిపక్ష కూటమిలోని అదర్ దాన్ Congress party నాయకుల మనోభావాలను మౌల్డ్ చేయడంలో ప్రధాని Narendra Modi సక్సెస్ అయ్యాడని అనిపిస్తుంది. ఇప్పుడు ప్రతిపక్ష కూటమి India block నాయకత్వాన్ని మార్చాలని చెప్పి కీలకమైనటువంటి నేతలే ముందుకు వచ్చి మాట్లాడుతున్నారు. చూడండి ఏ పరిణామాలు, ఇది రాజకీయమైనటువంటి పరిణామాలు. Congress party హర్యానాలో ఓడిపోవడం, అది అక్కడ కారణాలు ఏమిటనేది మనం ఇంతకుముందే విశ్లేషించుకున్నాం. చాలా కారణాలు ఉన్నాయి అక్కడ. ఒకటి జాట్స్ ఇవన్నీ చూసుకొని అక్కడ బీసీ ఓట్లని పట్టించుకోకపోవడం, ఇవన్నీ చాలా కారణాలు ఉంటాయి. ఒక్కో ప్రాంతంలో ఒక్కొక్క కారణం. మహారాష్ట్రలో ఓటమికి కాంగ్రెస్ మాత్రమే కారణం కాదు, అసలు కాంగ్రెస్ ప్రధాన కారణం కానే కాదు. అక్కడ కాంగ్రెస్ పార్టీతో చాలా ప్రముఖమైనటువంటి భాగస్వాములుగా ఉన్న ఎన్సిపి Sharad Pawar గ్రూపు, అలాగే Uddhav Thackeray శివసేన, వీళ్ళు మొత్తం ఓట్ల ఎనాలిసిస్ చూసిన తర్వాత, మహారాష్ట్ర ఎన్నికల ఎనాలిసిస్ చూసిన తర్వాత కంప్లీట్గా శివసేన ఓటింగ్ అంతా కూడా అటు షిఫ్ట్ అయిపోయింది. అలాగే ఎన్సిపి ఓటింగ్ అంతా కూడా అటు అజిత్ పవార్ వర్గానికి, అలాగే Uddhav Thackeray శివసేనకు సంబంధించినటువంటి ఓటింగ్ అంతా కూడా ఏకనాథ్ షిండేకి వెళ్ళిపోయింది. సో దీని ఫలితంగా అటు వెళ్ళినటువంటి ఓట్లన్నీ కూడా బీజేపీకి బాగా లాభించాయి అనేటటువంటిది మనం ఒక ఎనాలిసిస్. ఇదన్నీ అలా ఉంటే ప్రధానంగా కాంగ్రెస్ని సైడ్ లైన్ చేయాలని చెప్పి చాలా తీవ్రమైనటువంటి ప్రయత్నాలు బీజేపీ వారు చేస్తున్నారు. ముఖ్యంగా ప్రధాని Narendra Modi ఎక్కడ ప్రసంగించినా సరే ఖచ్చితంగా తన ప్రసంగంలో కనీసం ఒక పావు వంతైనా కాంగ్రెస్ పార్టీకి కేటాయిస్తారు. ఒక 1/4 షేర్ ఇచ్చేస్తారు కాంగ్రెస్ పార్టీకి, Rahul Gandhi కి, వాళ్ళని అటాక్ చేయడం. మొన్న ఇప్పుడు ఈ నేపథ్యంలో ఏమిటి, India block సారథ్యాన్ని మార్చాలి, నాయకత్వాన్ని మార్చాలి అనేటటువంటి అభిప్రాయాన్ని Mamata Banerjee వ్యక్తం చేసింది. ఆ అభిప్రాయానికి Mamata Banerjee ఇండియా బ్లాక్కి సారథ్యం వహిస్తే నేను సమర్థిస్తాను అని చెప్పేసి ఆర్జేడీ నేత లాలూ ప్రసాద్ యాదవ్ ఎప్పటి నుంచో చాలా సత్సంబంధాలతో ఉన్నాడు కాంగ్రెస్ పార్టీతో. అలాంటి వ్యక్తి కూడా ముందుకొచ్చి Mamata Banerjee నాయకత్వాన్ని నేను సమర్థిస్తున్నానని అతను చెప్పడము, అలాగే శివసేన Uddhav Thackeray వర్గానికి చెందినటువంటి రాజ్యసభ సభ్యుడు సంజయ్ రౌత్ కూడా వచ్చి India block నాయకత్వం మార్పు విషయంలో చర్చిద్దాం, మేము కూడా సుముఖంగానే ఉన్నాం, Mamata Banerjee కావచ్చు, Sharad Pawar కావచ్చు, Uddhav Thackeray కావచ్చు, లేదా సమాజ్వాదీ పార్టీ నాయకుడు Akhilesh Yadav కావచ్చు, ఎవరినైనా మేము సమర్థిస్తామని ఆయన కూడా మాట్లాడాడు. ఇదంతా ఏ నేపథ్యంలో జరిగిందంటే Mamata Banerjee అసంతృప్తి వ్యక్తం చేసింది, India block సరిగ్గా పనిచేయటం లేదు అనేటటువంటి అసంతృప్తి వ్యక్తం చేసింది. ఆ అసంతృప్తికి కారణం ఏమిటో తెలుసు, Congress party నాయకత్వం వహిస్తుంది కాబట్టి ఈ ఇండియా బ్లాక్కి. సో ఆమె మొదటి నుంచి కూడా Rahul Gandhi పట్ల కాస్త విముఖతతో ఉన్నటువంటి విషయం మనందరికీ తెలుసు. సో ఇదంతా నేపథ్యం ఇలా ఉంటే ఈ ఇండియా బ్లాక్లో ఇంత కుంపటి రాజుకోవడానికి, రగులుకోవడానికి అసలు కారణం ఎవరే అంటే, ముసలం పెట్టింది ఎవరే అంటే Narendra Modi. మొన్న పార్లమెంట్లో ఆయన చేసినటువంటి ప్రసంగంలో సగభాగం Congress party మీద దాడి చేయడమే సరిపోయింది. ఇక Congress party ఒకటే ప్రోడక్ట్ని, ఆయన ప్రసంగం వినండి, పరివార్ పరివార్ పార్టీ అంటే వారసత్వ కుటుంబ రాజకీయాలు, కుటుంబ రాజకీయాలు అని చెప్పి కాంగ్రెస్ పార్టీని ఆయన దాడి చేస్తూ, Congress party ఒకటే ప్రోడక్ట్ని बार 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 एक ही प्रोडक्ट को लॉन्च करती है, अब वो दुकान में ताला लगाने के నౌబత్ आई है. అంటే Congress party దుకాణానికి తాళం వేసేటటువంటి పరిస్థితి వచ్చేసింది, ఇక లేదు అని చెప్పేసి ఈ మాటలన్నీ చెబుతూ అసలు Congress party వల్ల ఇండియా బ్లాక్లో ఉన్నటువంటి విపక్ష కూటమిలో ఉన్నటువంటి గొప్ప గొప్ప నాయకులు ఉన్నారు, గొప్ప గొప్ప పార్టీలు ఉన్నాయి, వాళ్ళందరూ కూడా Congress party వల్ల దెబ్బతినిపోయారు, నష్టపోయారు అని చెప్పేసి Narendra Modi మాట్లాడేటప్పటికి అఫ్కోర్స్ వాళ్ళందరూ అక్కడ వ్యతిరేక స్వరాలు వినిపిస్తున్నప్పటికీ పార్లమెంట్లో, లోక్సభలో ముఖ్యంగా ఏమిటంటే ప్రతిపక్షాలన్నీ మాట్లాడిన తర్వాత ఫైనల్గా ఛాన్స్ ప్రధానికి ఇస్తారు కాబట్టి ఆయనదే ఇక ఆయనదే ఆ పై చేయిగా ఉంటుంది. ఆయన ఈ మాటలన్నీ మాట్లాడాడు, సరిగ్గా లింక్ చేసుకోవాలన్నీ. ఈయన ప్రసంగం చేసినటువంటి ఈ సందర్భం, Mamata Banerjee తన నిరసన India block పనితీరు పట్ల వ్యక్తం చేసినటువంటి నిరసన వ్యక్తం చేసినటువంటి సందర్భం, సరిగ్గా అదే సమయంలో లాలూ ప్రసాద్ మన సోమవారం నాడు పాట్నాలో ఒక మీటింగ్లో Mamata Banerjee నాయకత్వానికి నేను మద్దతిస్తున్నాను, ట్రెడిషనల్గా ఎప్పటి నుంచో కాంగ్రెస్ పార్టీని అంటబెట్టుకొని ఉన్నటువంటి మనిషి, స్ట్రాంగ్ లీడర్, ఆర్జేడీ కాంగ్రెస్ అంటే ఎప్పటికీ విడిపోయినటువంటి బంధం, అలాంటి లాలూ ప్రసాద్ కూడా ఈ రోజున Mamata Banerjee. ఇది మిత్రులారా, అంటే మోడీ ట్రాప్లో ప్రతిపక్షాలు పడిపోయాయా అంటే పడిపోయినట్టుగానే కనిపిస్తున్నాయి. అయితే India block చీలిపోతుందా లేకపోతే కేవలం నాయకత్వమే మారుతుందా అనేటటువంటిది మనం చూడాల్సి ఉంది, సినిమా ఏం జరుగుతుందా అనేది క్లైమాక్స్లో. అయితే Rahul Gandhi, మీరు ఇండియా బ్లాక్లో ప్రతిపక్షాలు మాట్లాడుతున్నటువంటి మాటల పట్ల మీరు రియాక్ట్ కాకండి అని తన ఎంపీలకు అందరికీ కూడా చెప్పాడు. ఇంకొకటి ఏమిటి అంటే, పార్లమెంట్లో ప్రతిపక్ష నాయకుడు, లోక్సభలో ప్రతిపక్ష నాయకుడు Rahul Gandhi. ఎందుకు ఆయన అక్కడ ప్రతిపక్ష నాయకుడు అయినప్పుడు బయట ప్రతిపక్ష కూటమికి కూడా నాయకత్వం వహించేటటువంటి అర్హత వాళ్ళ పార్టీకి ఉంటుంది కదా. ఎందుకు లోక్సభలో 100 స్థానాలు వాళ్ళకున్నాయి, మిగతా పార్టీలు అన్నిటికంటే కూడా ఎక్కువగా వీళ్ళకున్నాయి కాబట్టి. కానీ లుకలుకలు అంటే అటు కేంద్రంలో అధికారంలో ఉన్నటువంటి పార్టీ వారు ఏ విధమైనటువంటి వలను పన్నుతూ వచ్చారో ఆ వలలో చిక్కుకొని విపక్ష నాయకులు ఇప్పుడు విలవిల విలవిల ఆడేటటువంటి పరిస్థితి వచ్చింది. ఈ పరిస్థితిని కాంగ్రెస్ ఎలా ఎదుర్కొంటుంది, ఎలా ఢీకొంటుంది? తన అస్తిత్వాన్ని కాపాడుకోవడంతో పాటు, తన నాయకత్వాన్ని కాపాడుకోవడంతో పాటు విపక్షాల కూటమిని చెక్కు చెదరకుండా కాపాడేటటువంటి, రక్షించేటటువంటి బాధ్యత కూడా కాంగ్రెస్ పార్టీకి ఉంటుంది. అహానికి పోయి, ఇగోకి పోయి మొత్తం కూటమి చీలిపోవడానికి దారితీస్తుందా పరిస్థితులు, లేదా తాత్కాలికంగా పరిస్థితుల్ని అర్థం చేసుకొని సరే నాయకులు ఎవరైతే ఏముంది కూటమికి, మన టార్గెట్ ఒకటే కదా, కేంద్రంలో అధికారంలోకి రావడం, లౌకికమైనటువంటి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడం, హిందుత్వ శక్తుల్ని ఓడించడం అనేటటువంటి ప్రధానమైనటువంటి లక్ష్యాన్ని దృష్టిలో పెట్టుకొని Congress party ఒక మెట్టు దిగుతుందా? ఏది ఏమైనప్పటికీ కూడా ప్రధాని Narendra Modi మొన్న పార్లమెంట్లో చేసినటువంటి ప్రసంగం యొక్క పాచిక ఏదైతే ఉందో ఆ పాచిక పారినట్టుగా ఉంది. ఆ పథకంలో చిక్కుకుపోయినట్టుగానే ప్రతిపక్ష నాయకులు కనిపిస్తున్నారు. చూద్దాం ఇండియా బ్లాక్లో ఎలాంటి పరిణామాలు ఎదురవుతాయో. మిత్రులారా, ఇది ఈ వీడియో నచ్చితే మిత్రులకు షేర్ చేయండి. Thank you.